హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రేషన్ కార్డు ఉన్న వీళ్ళందరికీ అక్టోబర్ 4వ తేదీన సాయంత్రం 4 గంటలకు 15,000 రూపాయల చొప్పున ఒక్కొక్కరికి జమ చేస్తారు. డేట్ కూడా ఫిక్స్ చేయడం జరిగింది. సో ఎవరికి జమ చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్ల కోసం మంచి శుభవార్త ప్రకటించింది. ఇటీవలే అసెంబ్లీలో సీఎం చంద్రబాబు మాట్లాడుతూ అక్టోబర్ 4వ తేదీ సాయంత్రం 4 గంటలకు వాహనమిత్ర పథకం కింద అర్హులైన ఆటో డ్రైవర్లు, క్యాబ్ డ్రైవర్లకు ఆర్థిక సహాయం అందజేస్తామని స్పష్టంగా తెలిపారు. ఈ పథకం ద్వారా ప్రతి డ్రైవర్కి ఏటా 15,000 రూపాయలు సహాయం అందించనున్నారు. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న చలానాలు క్లియర్ చేసుకున్న వారు, ఫిట్నెస్ సర్టిఫికెట్ తీసుకున్న వారు ఈ ఆర్థిక సహాయానికి అర్హులవుతారని ప్రభుత్వం ప్రకటించింది. ఆటో, క్యాబ్ డ్రైవర్లు ఆర్థిక ఇబ్బందులు పడకుండా ఆదుకోవడం, వారి కుటుంబాలకు తోడ్పాటు అందించడం ఈ పథకం ప్రధాన ఉద్దేశం. మొత్తం రాష్ట్రంలో దాదాపు 2.9 లక్షల మంది డ్రైవర్లకు లాభం చేకూరనుంది. ఈ ఆర్థిక సహాయం ప్రతి సంవత్సరం ఇచ్చే విధంగా కొనసాగుతుందని ప్రభుత్వం హామీ ఇస్తుంది. డ్రైవర్ల కష్టాలను తగ్గించేందుకు, వారి జీవనోపాధిని మెరుగుపరిచేందుకు తీసుకువస్తున్న ఈ వాహనమిత్ర పథకం ద్వారా అనేక కుటుంబాలు లబ్ధి పొందుతున్నాయి. అంటే అక్టోబర్ 4 నుంచి ఈ పథకం అమల్లోకి రానున్నందున అర్హులైన వారు తప్పకుండా రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకోవాలని సూచిస్తున్నారు. ఇలా డ్రైవర్ల జీవితాల్లో ఆర్థిక భారం తగ్గించి మంచి భవిష్యత్తుకు దారితీసే విధంగా ప్రభుత్వం ముందుకు వస్తుందని చెప్పుకోవచ్చు. సో మొత్తం ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.